Okay అండి. మరి నెక్స్ట్ మంత్ ఎలక్షన్స్ వస్తున్నాయి. మరి మనకి లోకల్గా ఎమ్మెల్యేగా ఎవరు గెలిస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
లోకల్గా అంటే మనకి ఎక్కువగా అభివృద్ధి చేసే వాళ్ళే మనకు కావాలండి.
ఓకే.
అనవసరంగా మనకి అభివృద్ధి చేస్తామని చెప్పి అన్యాయంగా మనకి కా చేసిన వాళ్ళు అన్యాయం చేసి ఇలాగ అబ అబద్ధాలు చెప్పే వాళ్ళని మాత్రము ఇప్పుడు ఎవరు కూడా గెలిపించడానికి అంత అవకాశం ఇవ్వకూడదని నా ఉద్దేశం అండి. ఎవరంటే మనకి అభివృద్ధి అభివృద్ధి చేస్తామని అంటే ఇప్పుడు అభివృద్ధి చేస్తామని చెప్పి ఎలక్షన్ దగ్గర అభివృద్ధి చేయడం కాకుండా ఎలక్షన్ ముందు అంటే ఎలక్షన్ అయిపోయిన తర్వాత అభివృద్ధి చేస్తే బాగుంటుంది. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఐదు సంవత్సరాలు కూడా ఏమి అమలు చేస్తామని చెప్తున్నారో అవి అభివృద్ధి చేస్తే ఇంకా పార్టీ ఇంకా ఎవరైతే ఆ అభివృద్ధి చేస్తారో ఆ అభివృద్ధికి అనుకూలంగా కూడా ఆ పార్టీ ముందుకు వెళ్తుంది, ఆ అభివృద్ధి కూడా ముందుకు వెళ్తుంది, ప్రజల సమస్యలు కూడా తీరుతాయి.
ఐదు సంవత్సరాలు కూడా. ఓకే. ఎవరు వస్తే అభివృద్ధి జరుగుతుందని మీరు అనుకుంటున్నారు?
నేనైతే ysrcp వస్తే తప్పనిసరిగా అభివృద్ధి చెందుతుందని నేను అనుకుంటున్నాను. వైఎస్ రాజశేఖర రెడ్డి అయితే ఏ విధంగా అయితే మనకి సహాయం చేశాడు, హెల్పింగ్ నిరుపేద నిరుద్యోగులకి దృష్టిలో పెట్టుకొని స్టార్టింగ్ నుంచి ఎవరైతే ఎలక్షన్ అయిపోయిన తర్వాత స్టార్టింగ్ నుంచి వైఎస్ఆర్ ఎలాగైతే నిరుపే నిరుద్యోగుల్ని తీసుకొని ఎలాగైతే అభివృద్ధి చేశారో ఆ విధంగా అభివృద్ధి చేస్తారు ysrcp అని నేను అనుకుంటున్నాను
జగన్ గారు వస్తే ఆయన కూడా వాళ్ళ తండ్రి బాటలోనే నడుస్తారని మీరు అనుకుంటున్నారు?
అనుకుంటున్నామండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు chandrababu పాలన ఏంటంటే నిరుద్యోగులు ఎంతోమందికి యువనేస్తం అని చెప్పి పెట్టారు. ఆ యువనేస్తం కూడా చాలామందికి ఇప్పుడు పిఎఫ్ అని చెప్పారు. సడన్గా ఏంటంటే ఇన్ఫర్మేషన్ లేకుండా సడన్గా ఎంతోమంది నిరుద్యోగులు ఈరోజు విజయనగరంలో కాంపిటేటివ్ ఫీల్డ్లో వచ్చి ఎంతోమంది నిరుద్యోగులు కేవలం కనీసము ఒక నిరుద్యోగ భృతి అంటే ఏదైనా ఒక ఇన్స్టిట్యూట్లో కానీ అందులో ఒకటి ప్రతి నెల చదువుకుంటారని ఒక అవకాశం ఉండేది ప్రజలకి. కానీ అది కూడా లేకుండా ఈ పిఎఫ్ అనేది లింక్ పెట్టి ఆ ఆ లింక్ను కూడా బయటికి ఏంటంటే సమాచారాన్ని ఇన్ఫర్మేషన్ చేయకుండా దొంగతనంగా చేశారనమాట. అంత దొంగతనంగా ఇన్ఫర్మేషన్ అంటే బయటికి ఇవ్వాలి కదండి. అది ఏ విధంగా పిఎఫ్ కట్ అవ్వకుండా నిరుద్యోగి ఎలాగ అవుతాడండి? పిఎఫ్ కట్ అవ్వకుండా ఏదో వన్ మంత్ చేస్తే పిఎఫ్ కట్ అయితే కట్ అయినంత మాత్రాన వన్ మంత్ పిఎఫ్ కట్ అయినంత మాత్రాన ఎప్పుడో నాలుగు సంవత్సరాలు ఉద్యోగాలు చేసి ఇప్పుడేం పిఎఫ్ కట్ అయినంత మాత్రాన దొంగతనం నాలుగు లక్షల యాభై యాభై వేల మంది నిరుద్యోగిత అని చెప్పి అందులో రెండు లక్షల మందికి ఇచ్చి రెండు లక్షల మంది రెండు లక్షల యాభై వేల మందికి నిరుద్యోగ భృతిని కట్ చేసి ఏమంటే నిరుద్యోగ భృతి ఇస్తున్నానని చెప్తున్నాడు chandrababu నాయుడు. అది ఎంతవరకు సమంజసమని నేను అడుగుతున్నా. రెండోది ఏంటంటే ఈ పిఎఫ్ను కూడా సమాచారాన్ని బయటికి ఇవ్వకుండా కట్ చేయడం అనేది అది సరైన సొల్యూషన్ లేకుండా ఈ యువనేస్తం అనేది కట్ చేయడం అనేది సరైన పద్ధతి కాదని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా జగనన్న వస్తే ఖచ్చితంగా దేశ ప్రజలకు నిరుద్యోగులకు ఎంతో ఉపయోగం ఉంటుందని నా నమ్మకంగా నేను భావిస్తున్నానండి.
ఓకే, thank you అండి.
Hi, this is Shamla. Please do subscribe nine Roses Media.
Please subscribe nine Roses Media. Please subscribe Nine Roses Media.
Please subscribe Nine Roses Media.
ఈ నైన్ రోజెస్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.